ఒరేయ్, అమ్మాయిలందరూ నీకు అమాయకురాలు కనిపిస్తున్నారా నా కొడుకు? ఇప్పుడేమనిపిస్తుందిరా?
ప్లీజ్ నన్ను వదిలేయండి, నన్ను క్షమించండి, ప్లీజ్ ప్లీజ్.
ఎందుకు క్షమించాలరా? నీ వల్ల ఎంతో మంది అమాయకుల ప్రాణాలు పోయాయి, అందుకు క్షమించాలా? నీ వల్ల ఎంతో మంది ఇంటి కుటుంబాల దీపాలు ఆరిపోయాయిరా, అందుకు క్షమించాలా? నీలాంటి వాళ్ళ వల్ల ఎంతో మంది అన్యాయం అయిపోయారా, అందుకు క్షమించాలా? ప్రాణాలు మీకు మాత్రమే సొంతమా? ఇంకెవరు ప్రాణాలతో ఉండక్కర్లేదా? అందరూ స్వతంత్రం వచ్చిందని పండుగలు చేసుకుంటున్నారా? ఎప్పుడైతే ఆడపిల్ల నడి రోడ్డు మీద తిరుగుతుందో అప్పుడే ఈ దేశానికి నిజమైన స్వతంత్రం వచ్చినట్టురా.
కోయిల పాటవు నువ్వు కొండగాలిలా సల్లగా నవ్వు, ముత్యాల మూటవు నువ్వు తెల్ల తెల్లగా వెన్నెల నవ్వు.
కాలరాత్రిని ఛేదిస్తాను, వేకువై కదిలి ముందుకొస్తాను, తరతరాల మన కష్టాలను దూరం చేసే రోజు తెస్తాను.
కోయిల పాటవు నువ్వు కొండగాలిలా సల్లగా నవ్వు, ముత్యాల మూటవు నువ్వు తెల్ల తెల్లగా వెన్నెల నవ్వు.
మన దేశము పరదేశపు పంజరముల చిలుకై ఆడించిన ఆటలతో అల్లాడెను వేదనై.
మన నాయకులు అప్పుడు త్యాగాల మేఘాలై వర్షించను మన బ్రతుకుల స్వాతంత్రపు చినుకులై.
వారి ఆశయాలు గణం కొనసా
వారి ఆశయాలు గణం కొనసాగించాలి మనం. కోయిల పాటవు నువ్వు కొండగాలిలా సల్లంగా నవ్వు, ముత్యాల మూటవు నువ్వు తెల్ల తెల్లగా వెన్నెల నవ్వు.
ఎందుకు నాన్న పాట పాడినప్పుడల్లా అందరూ సంతోషంగా ఉంటారు, నువ్వు మాత్రం ఏడుస్తావు?
ఏమి ఇది ఏడుపు కాదమ్మా, ఆనంద బాష్పాలు. నువ్వు పెద్ద ఉద్యోగం చేస్తావని, నా కల నెరవేరుతుందని తలుచుకున్నప్పుడల్లా ఆనంద బాష్పాలు వస్తూనే ఉన్నాయమ్మా.
ఆనంద బాష్పాలైతే ఓకే నాన్న, నీ కల తప్పకుండా నెరవేరుస్తాను.
ఆనంద బాష్పాలు చదువుకో అమ్మా, చదువుకో, ఆనంద బాష్పాలు.
నాన్న, పెన్నులో ఇంక్ అయిపోయింది, ఒక కొత్త పెన్ను తెచ్చివ్వవా?
అలాగే అమ్మా.
చెప్పగానే వెళ్తున్నావు గాని ఏ కలరో తెలుసా?
నాకేం తెలియదు, రెడ్ కలర్. నా బ్లడ్ కూడా రెడ్ కలరే. ఇదిగో అమ్మ నా బ్లడ్ కలర్.
అలా అనకు నాన్న, నాకు తెలిసి అందరి బ్లడ్ రెడ్డుగానే ఉంటుంది, కానీ నీ బ్లడ్ మాత్రం నీ మనసులా తెల్లగా ఉంటుంది నాన్న. నీ బ్లడ్ ఒక్కటే కాదు, నువ్వు నిలువెత్తు శాంతికి చిహ్నమైన తెలుపుకు సంకేతం నాన్న.
ఏమైంది నా మ్యాటర్ ఏం చేసా?
ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టకు.
నువ్వు ఓకే అంటే ఏ ఇబ్బంది ఉండదు, లేదంటే అన్నీ ఇబ్బందులే.
చూడు కుమార్, మా నాన్న నా మీద చాలా ఆశలు పెట్టుకున్నాడు.
చూడు, నువ్వు యవ్వనంలో ఉన్నావు, నేను యవ్వనంలో ఉన్నా, అర్థం చేసుకో ప్లీజ్, ఎంజాయ్ చేద్దాం. నువ్వేమో ఉద్యోగం ఉద్యోగం అని పిచ్చిదానిలో తిరుగుతున్నావు, మీ నాన్నేమో స్వాతంత్రం స్వాతంత్రం అని అక్కడ పిచ్చోళ్ళ మాట్లాడుతున్నాడు.
మా నాన్న గురించి ఇంకోసారి ఏమైనా అంటే బాగుండదు చెప్తున్నా.
ఏం చేస్తావే? నీ అయ్య ఒక పిచ్చోడు. నీ అయ్యని ముక్కలు ముక్కలు నరకడానికి నా దగ్గర కుక్కల్లా చాలా మంది ఉన్నారు. నీకు ఇంకొంచెం టైం ఇస్తున్నాను, బాగా ఆలోచించుకో, లేదంటే నాలో ఉన్న రాక్షసుని చూస్తా. అనుషా, అనుషా, రేయ్, నీ బిడ్డను పిలువురా.
ఎవ్వడిరా నువ్వు?
నీ బిడ్డ మొగుణ్ణి. రే పిచ్చాడా, నీకేమన్నా పిచ్చా? నువ్వేమో స్వాతంత్రం స్వాతంత్రం అని తిరుగుతుంటావు, నీ బిడ్డ ఏమో అక్కడ ఉద్యోగం ఉద్యోగం అని తిరుగుతుంది. మీ అందరికేమన్నా పిచ్చారా? నీ బిడ్డ నాలాంటి పెళ్లి చేసుకుంటే సుఖంగా బతుకుతుంది, ఉద్యోగం చేస్తే ఏమొస్తుందిరా? ఆఫీసర్ల దగ్గర, రాజకీయ నాయకుల దగ్గర వంగి వంగి బ్రతకాలి. నువ్వైనా చెప్పు దానికి నన్ను పెళ్లి చేసుకోమని, లేదంటే ఖచ్చితంగా చంపేస్తాను. ఒక ఆడది ఉద్యోగం చేయడం అంటే పది మంది చేసినట్లే. నేను కోరుకున్నది నాకే దక్కాలి, ఇంకెవ్వరికీ దక్కకూడదు. కాదని ఉద్యోగం చేసిందనుకో చావుని కోరుకున్నట్లే. చెప్పు నీ బిడ్డకు ఇదే విషయం చెప్పు. ఈ విషయం నేను దానికి ఎప్పుడో చెప్పాను, ఇప్పుడు నీకు కూడా చెప్తున్నాను. బాగా ఆలోచించుకోండి. కాదని ఏదైనా తేడా వచ్చిందో. ప్రేమించమన్నాను కదే, ఇప్పుడు చచ్చావుగా.
అమ్మా అమ్మా అమ్మా! అయ్యో, నిన్ను ఎలా వచ్చారమ్మా? అయ్యో దేవుడా, ఏమి పెంచారమ్మా బంగారు తల్లి, అమ్మా తల్లి, నీకు ఎప్పుడు అడుగులు నిండిపోయా అయ్యో అయ్యో, నా బంగారు తల్లి, అప్పుడే నీకు నూరేళ్ళు నిండిపోయాయా? అయ్యో దేవుడా, అమ్మా అమ్మా. చూడండి, బాగా చూడండి, కళ్ళప్పగించి బాగా చూడండి, గుంటారు చూడండి. ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, ఒక్కరు ఒక్కరు కూడా నా బిడ్డను కాపాడలేకపోయారు. మీరు మనుషులేనా? నా బిడ్డ చంపిన వాళ్ళు నేరస్తులు కావచ్చు. ఆ నేరాన్ని ఆపకుండా చూస్తూ మీరంతా మీరంతా నేరస్తులే, మీరంతా నేరస్తులే. తప్పుని తప్పుని అనలేరు, మాట్లాడాలని అనుకున్నది మాట్లాడలేరు, అన్యాయాన్ని అడ్డుకోలేరు. ఎందుకు బతుకుతున్నారు? ఎవరి కోసం ఈ బతుకు? అమ్మాయిలు అర్ధరాత్రి నడి రోడ్డు మీద స్వేచ్ఛగా తిరిగినప్పుడే స్వాతంత్రం వచ్చిందని ఆనాడే చెప్పాడు గాంధీజీ. కానీ ఈ రోజు అమ్మాయిలు పట్టపగలు కూడా రోడ్డు పరిస్థితి లేదు. కారణం ఎవరు? ఈ దేశానికి స్వతంత్రం రాలేదు, రాలేదు, రాలేదు. దుర్మార్గు చేతుల్లో ఆడపిల్లల ప్రాణాలు గాలిలో దీపాల్లో ఆరిపోతున్నాయి. స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అయిందని పండుగ చేస్తున్నారు. ఎవరికి వచ్చింది స్వాతంత్రం? స్వాతంత్రం ఎక్కడిది? అది రాలేదు, ఇక రాదు. వస్తుందని భ్రమ పడకండి, వస్తుందని కలగనకండి. స్వాతంత్రం, స్వాతంత్రం ఎవరికి వచ్చింది? స్వాతంత్రం ఎవరికి వచ్చింది? స్వాతంత్రం ఎవరికి వచ్చింది? స్వాతంత్రం ఎవరికి వచ్చింది? స్వాతంత్రం?